ఎన్నికల వేళ ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు శరవేగంగా మారిపోతున్నాయి. అభ్యర్థుల ఎంపిక విషయంలో అధికార వైసీపీ అనుసరిస్తున్న తీరు ఆ పార్టీలోని పలువురు కీలక నేతలకు తలనొప్పిగా మారగా, మరికొందరు నేతలు పక్క పార్టీలకు మారాల్సిన పరిస్థితులు ఉత్పన్నమవుతున్నాయి. మరోవైపు అధికార వైసీపీని గద్దె దించాలనే ఏకైక లక్ష్యంతో tdp Janasena కూటమి ఉమ్మడి వ్యూహంతో ముందుకెళ్తుంది. ఈ నేపథ్యంలో వచ్చే అసెంబ్లీ ఎన్నికలు చాలా రసవంతరంగా మారనున్నాయి. ఇప్పటి వరకు ఏపీలో కాపులు ఏ పార్టీకి మద్దతిస్తే ఆ పార్టీనే అధికార పీఠాన్ని హస్తగతం చేసుకున్న చరిత్ర ఉంది. మరి ఇలాంటి తరుణంలో ఈసారి కాపులు ఎవరికి కాపు కాస్తారనేది ఆసక్తికరంగా మారింది. ఆంధ్రప్రదేశ్లో ఈసారి జరిగే అసెంబ్లీ ఎన్నికలు చాలా ఆసక్తిని రేకెత్తిస్తున్నాయి. అధికారాన్ని తిరిగి నిలబెట్టుకోవాలన్న కసితో జగన్ ఉంటే, జగన్ను గద్దె దించాలన్న వ్యూహాలతో బాబు, పవన్ ఉన్నారు. అయితే ఈ ఎన్నికల్లో కాపులు ఎటు ఉంటారనేది కీలకంగా మారింది. అక్కడ రాజకీయం అంతా కూడా కాపుల చుట్టూనే తిరుగుతుంది. రీసెంట్గా Ambati Rayudu, ముద్రగడ పద్మనాభం, బాలశౌరి సహా పలువురు కాపు నేతలు వార్తల్లో హాట్ టాపిక్గా మారిన సంగతి తెలిసిందే. అలానే అభ్యర్థులకు సంబంధించి వైసీపీ ప్రకటించిన మూడు జాబితాలో పలువురు కాపుల నేతలతో పాటు కీలక నేతలు స్థానాలు కూడా గల్లంతైన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో కాపులంతా వైసీపీకి వ్యతిరేకంగా సంఘటితమవుతున్నట్లు రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఈ పరిణామాలు వైసీపీకి దెబ్బకొట్టే అవకాశం ఉన్నట్లు పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ప్రశ్నించే గొంతును కోస్తారని మూడో జాబితా ప్రకటనతో వైసీపీ అధిష్టానం మరోసారి రుజువు చేసిందని ఆవేదన వ్యక్తం చేశారు పూతలపట్టు ఎమ్మెల్యే ఎంఎస్ బాబు. దళితులకు పుట్టడమే మేము చేసిన నేరమా? నేనేం తప్పు చేశానని నాకు టికెట్ నిరాకరిస్తారు అంటూ ప్రశ్నించారు ఎంఎస్ బాబు. కేవలం తాను ప్రశ్నించినందుకే తనను నిర్దాక్షిణ్యంగా పక్కన పెట్టేసింది వైసీపీ అని మండిపడ్డారు. సీఎం తన నిర్ణయాన్ని పునఃపరిశీలించుకోవాలని ఆ ఎమ్మెల్యే చేసిన విజ్ఞాపనను పరిగణలోకి తీసుకోకుండా మరో వ్యక్తిని పూతలపట్టు ఇన్ఛార్జిగా ప్రకటించారని దుయ్యబడ్డారు ఎంఎస్ బాబు. సీఎం మాట్లాడిన అసంతృప్తిపై మెత్తబడలేదని మాజీ మంత్రి బీసీ ఎమ్మెల్యే కొలుసు పార్థసారథి టికెట్ గల్లంతు చేశారు. రాయదుర్గంలో బీసీ ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డిని తప్పించి ప్రభుత్వంలో పార్టీలో అన్నిటా ప్రాధాన్యమున్న సామాజిక వర్గానికి చెందిన ఏపీఐ చైర్మన్ మెట్టు గోవిందరెడ్డిని పార్టీ ఇన్ఛార్జిగా ప్రకటించారు. కాపు సామాజిక వర్గానికి చెందిన చిత్తూరు దర్శి ఎమ్మెల్యే అరుణి శ్రీనివాసులు, మద్దిశెట్టి వేణుగోపాల్ స్థానాల్లో విజయానందరెడ్డి, బూచపల్లి శివప్రసాద్ రెడ్డిలను సమన్వయకర్తలుగా నియమించారు. దీంతో కాపు సామాజిక వర్గానికి చెందిన నేతలు అందరూ అసంతృప్తి చెందారు. అయితే టికెట్ రాని కాపు నేతలందరూ వైసీపీ పార్టీకి రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు ప్రచారం జరుగుతుంది. మరికొందరు మాత్రం tdp లో చేరడానికి సిద్ధంగా ఉన్నారని వార్తలు వినిపిస్తున్నాయి. మరోవైపు ఏపీలో ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ సామాజిక అంశాలే అన్ని ప్రధాన పార్టీలకు ఛాలెంజ్గా మారాయి. ఈ నేపథ్యంలో జగన్ చేస్తున్న పని ఆ పార్టీలోని దిగువ వర్గాలకు చెందిన నాయకులకు తీవ్ర అసంతృప్తిని కలిగిస్తుంది.
అయితే దీన్ని అట్టు పెట్టుకుని అధికార వైసీపీ ఆ పార్టీలోని మెజార్టీ నియోజకవర్గాల్లో సామాజిక అంశాలంటూ అగ్రవర్ణ నాయకులకు సీట్లు కట్టబెడుతున్న సిచ్యువేషన్ను చూస్తున్నాం. సీఎం జగన్ ఇచ్చే స్థానాలు రిజర్వ్ లేదా బీసీ కాపు నాయకులతో కాదు. ప్రస్తుతం బీసీ కాపు నాయకులు నిలబెట్టిన చోటే తన సామాజిక వర్గానికి చెందిన నాయకులకు ఇన్ఛార్జిగా బాధ్యతలు అప్పగిస్తున్నారు అని ప్రచార సభల్లోనూ ప్రభుత్వ కార్యాలయంలోనూ నా ఎస్సీ, నా బీసీ, నా మైనార్టీ అంటున్న జగన్ ఇప్పుడు ఆ స్థానాల్నే రెడ్డి సామాజిక వర్గాల నాయకులకు అప్పగించడంలో samajika nyayam ఎక్కడ ఉందని ప్రతిపక్ష పార్టీలు నేతలతో పాటు రాజకీయ విశ్లేషకులు విమర్శిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే వైసీపీ కాపులను దూరం పెట్టిందన్న వాదన చాలా బలంగా రాజకీయ వర్గాల్లో వినిపిస్తుంది. ప్రస్తుత పరిస్థితులను గమనిస్తే ఇప్పటికే పలువురు కాపు నేతలకు రానున్న ఎన్నికల్లో పోటీ చేయడానికి అవకాశం ఇవ్వకుండా మొండి చోయి చూపించింది వైసీపీ అధిష్టానం. తాజాగా తన మూడో జాబితాలో మరికొంతమంది కాపు నేతలపై వేటు వేసింది. కాపు నేతలతో మాట్లాడుకుంటా కనీసం వారి ప్రమేయం లేకుండానే జగన్ టికెట్ నిరాకరించడం చూస్తుంటే సీఎం జగన్ కాపు నాయకులను దూరం పెడుతున్నారనడానికి ఇదొక ప్రత్యక్ష ఉదాహరణగా కనిపిస్తుంది. అయితే సీఎం జగన్ ఇదంతా ఓ స్ట్రాటజీ ప్రకారమే చేస్తున్నారా? పార్టీకి సంబంధించిన నాయకులు అన్నట్లు సర్వేలు ఆధారంగా ఓటమి చెందకూడదని చూస్తున్నారా? samajika nyayam వైసీపీతోనే సాధ్యమని చెప్పుకుంటూ కాపు నాయకులను పొమ్మనలేక పొగపెడుతున్నారా అన్న సందేహం కలుగుతుంది. వైసీపీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కాపుల పట్ల ఆ పార్టీ తీరు చూస్తే జగన్ కాపులను దూరం పెడుతున్నారనేది స్పష్టంగా అర్థమవుతుంది. తాజాగా వైసీపీ విడుదల చేసిన మూడో జాబితాలో జగన్ కాపులను దూరం చేస్తున్నట్లు తేట తెల్లమైందని కాపు నేతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అభ్యర్థుల ఎంపిక విషయంలో ఇప్పటి వరకు విడుదల చేసిన జాబితాను పరిశీలిస్తే ఇదే అర్థమవుతుంది. వైఎస్ హయాం నుంచి ఆ కుటుంబం వెంట నడిచిన రాయదుర్గం ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డిని నమ్మించి నట్టింట ముంచారని, ఇలాంటి పరిస్థితి వస్తుందని కలలో కూడా అనుకోలేదని ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆయన జగన్ కు రామ్ రామ్ చెప్పేశారు. జగన్ అపాయింట్మెంట్ కూడా దక్కపోవడంపై ఆవేదన వ్యక్తం చేశారు. కాపు రామచంద్రారెడ్డి స్థానంలో రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నేతను బరిలోకి దించింది వైసీపీ. ఇటీవల వైసీపీలో చేరి కనీసం 10 రోజులైనా కాకుండానే క్రికెటర్ Ambati Rayudu రూట్ మార్చేశారు. వైసీపీకి గుడ్ బై చెప్పేశారు. Janasena వైపు అడుగులు వేస్తున్నారు ఆయన. కాపు సామాజిక వర్గానికి చెందిన Ambati Rayudu దిశ మార్చేసుకోవడం కూడా ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ఇప్పటికే కాపు నేతలు vangaveeti Radha, ముద్రగడ పద్మనాభం వంటి వారు సపోర్ట్ కోల్పోయారు జగన్. వారి మాటకు విలువ ఆదరణ లేని కారణంగా కాపు సామాజిక వర్గమైన ఈ నాయకులు వైసీపీకి దూరమయ్యారని పలుమార్లు ఆ నేతలు చెప్పిన పరిస్థితి ఉంది. జగన్ కాపులను కావాలనే దూరం పెడుతున్నారా లేదా కాపుల ఓట్లు తనకు అక్కర్లేదని ధోరణిలో ఉన్నారా అనేది ఇప్పుడు తేలాల్సి ఉంది. గతంలో కేంద్రం నుంచి EWS 10% reservation 5% కాపులకు వర్తించేలా గత tdp ప్రభుత్వం శాసనసభలో బిల్లు పెట్టి ఆమోదించింది. కానీ తర్వాత అధికారంలోకి వైసీపీ రావడంతో ఆ విషయం మరుగున పడింది. దీనికి సంబంధించిన తునిలో జరిగిన వైసీపీ కార్యక్రమంలో జగనే స్వయంగా EWS 10% రిజర్వేషన్లో 5% కాపులకు ఇవ్వలేమని తేల్చి చెప్పారు. దీంతో కాపుల అవసరం జగన్కు అక్కర్లేదన్న వార్తకు బలం చేకూరింది.
ఈ ఎన్నికలో కాపులంతా ఒకటయ్యే సంకేతాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ మేరకు కాపు నాయకులు అసంతృప్తితో వైసీపీని వీడి tdp Janasena కూటమిలో చేరేందుకు ఆసక్తి చూపించడం గమనార్హం. ఇందుకు ఇదే ఉదాహరణగా కనిపిస్తుంది. దీంతో కాపులంతా ఒకే చోట చేరుతారా అన్న ప్రశ్నలకు ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు సమాధానంగా మారాయి. చిత్తూరులో కాపులకు టికెట్ పీకి రెడ్డికి ఇచ్చారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పూతలపట్టు సిట్టింగ్ ఎమ్మెల్యే ఎంఎస్ బాబును పక్కన పెట్టారు. చిత్తూరులో కాపు నేత ఆరుణి శ్రీనివాసులను తప్పించి రెడ్డి సామాజిక వర్గానికి చెందిన విజయానందరెడ్డి ఇన్ఛార్జిగా నియమించారు. దర్శిలో కాపు నాయకుడైన మద్దిశెట్టి వేణుగోపాల్కు టికెట్ నిరాకరించి రెడ్డి సామాజిక వర్గానికి చెందిన బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి ఇచ్చారు. అలాగే రాయదుర్గంలో బీసీ నేత ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డికి మొండి చేయి చూపించి టికెట్ మెట్టు గోవిందారెడ్డికి కేటాయించారు. ఇవే కాక ఎన్నికల కోడ్ వచ్చేసరికి వైసీపీ నుంచి మరికొంతమంది కాపు సామాజిక వర్గ నాయకుల సీట్లు కూడా గల్లంతయ్యాయని వినికిడి. కాపులు ప్రాతినిధ్యం వహిస్తున్న స్థానంలో రెడ్డి ఇతర సామాజిక వర్గాల నాయకులకు కేటాయించనున్నారని బలమైన టాక్ వినిపిస్తుంది. ఈ మేరకు వైసీపీ కావాలనే కాపు సామాజిక వర్గాన్ని దూరం చేస్తుందని, కాపు సామాజిక వర్గానికి ప్రాధాన్యత ఇవ్వకపోయినా కాపు ఓట్లు వైసీపీకి పడతాయనే ధీమాతో సీఎం జగన్ ఉన్నట్లు తెలుస్తుంది. ఈ మేరకు కాపు నాయకులు ప్రాతినిధ్యం వహిస్తున్న స్థానాలను రెడ్డి నాయకులతో భర్తీ చేస్తున్నారు. దీంతో వైసీపీ సామాజిక అంశాల్లో రెడ్డిలకు ఇంకొక 3 సీట్లు పెరగడం గమనార్హం. మరి ఇదేనా జగన్ ప్రభుత్వం సాధించిన సామాజిక సాధికారత అని ప్రతిపక్షాలు, రాజకీయ విశ్లేషకులు విమర్శిస్తున్నారు. మరోవైపు కాపులు ఓన్ చేసుకుంటున్న pawan kalyan పై వైసీపీ నేతలు పెద్ద ఎత్తున విమర్శలు గుప్పిస్తున్నారు. 3 పెళ్లిళ్లు చేసుకున్నారంటూ పవన్ పర్సనల్ లైఫ్ పై ముఖ్యమంత్రి జగన్ ప్రతి సభలో స్వయంగా మాటల దాడి చేస్తున్నారు. అయితే అవన్నీ కాపు ఓటు బ్యాంకుపై ప్రతికూల ప్రభావాన్ని చూపబోతున్నాయని వైసీపీ సర్వేలో వెల్లడైనట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. ఇదే మాదిరిగా గతంలో సినీ పరిశ్రమ సమస్యలను, టికెట్ ధరల విషయంలో వైసీపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను మరోసారి ఆలోచించాలని సినీ పెద్దలు, అలాగే కాపు నటుడు మెగాస్టార్ చిరంజీవి జగన్ వద్దకు వెళ్లారు. ఆ సమయంలో చిరును జగన్ అవమానించారని ఆయన అభిమానులు గుర్తు చేసుకుంటున్నారు. చిరు కాపు నటుడుగా కాక పవన్ కళ్యాణ్కు అన్న కావడంతో కాపులకు అవమానం జరిగే విధంగా జగన్ అలా వ్యవహరించారని చెప్పుకుంటున్నారు. ఆ సమయంలో ఇతర హీరోలతో కలిసి చిరంజీవి సీఎం జగన్తో భేటీ అయిన సంగతి తెలిసిందే. జగన్ను చిరంజీవి కలిసేందుకు వచ్చినప్పుడు చిరును గేటు బయట కార్ వదిలి లోపలికి వెళ్ళి కొంత సమయం వెయిట్ చేయించారు జగన్. పైగా సినీ పెద్దలు చెప్పిన సమస్యలను జగన్ పరిష్కరించకపోవడంతో ఆ అనుమానాలను బలం చేకూరింది. జగన్ అలా వ్యవహరించడాన్ని చిరంజీవి అభిమానులు, Janasena నేతలు కూడా జీర్ణించుకోలేని పరిస్థితి వచ్చింది. ఆ తర్వాత చిరంజీవి కూడా తాను తన తమ్ముడు పవన్కే అండగా ఉంటానంటూ క్లారిటీ ఇచ్చారు. ఆ తర్వాత చాలాసార్లు వైసీపీ నేతలు చిరంజీవిపై విమర్శలు, ఆరోపణలు చేస్తూ వచ్చారు. దీంతో అన్ని విధాలుగా జగన్ కాపు సామాజిక వర్గాన్ని, ఆ వర్గానికి చెందిన నేతలను దూరం పెడుతూ అవమానిస్తూ వస్తున్నారని కాపు నేతలు ఓ అవగాహనకు వచ్చారు. కాపుల ఓట్లు వారి మద్దతు అవసరం లేదన్న భావంతో జగన్ ఉన్నారన్నట్లు కాపు పెద్దలు తమ సర్కిల్స్లో చర్చించుకుంటున్నారు. ఈ నేపథ్యంలో కాపులు ఇప్పుడు ఎటువైపు ఉంటారనేది హాట్ టాపిక్గా మారింది. కాకపోతే ఖచ్చితంగా కాపులకు ఏ పార్టీ అయితే ప్రయారిటీ ఇస్తుందో వారికే కాపులంతా సంఘటితమై మద్దతు తెలపాలని నిర్ణయించుకున్నట్లు టాక్ వినిపిస్తుంది. మరి ఈసారి జరిగే ఎన్నికలో కాపులు ఎవరికి కాపు కాస్తారో అనేది వేచి చూడాలి.